Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ప్రతి సినిమాకు హీరోయిన్ చాలా అవసరం. ఈమె రోల్ లేకపోతే సినిమాలో గ్లామర్ పార్ట్ మిస్ అయినట్లు అనిపిస్తుంది. అంతేకాదు, సినిమాలో కాసిన్ని రొమాంటిక్ సీన్స్ లేకపోతే ఈ మధ్య యూత్ అసలు సినిమాలు పట్టించుకోవడమే మానేస్తున్నారు. ఇంత ఇంపార్టెంట్ అయినప్పటికీ ఒకప్పుడు హీరోయిన్ల కెరీర్ టైం చాలా తక్కువగా ఉండేది. రెమ్యునరేషన్ కూడా చాలా తక్కువగా తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. హీరోయిన్స్ సైతం కోట్లకు కోట్ల రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. నలభై ఏళ్ళు దాటినా హీరోయిన్స్గా కొనసాగుతున్నారు. మరి సౌత్ ఇండస్ట్రీలో నిమిషానికి ఐదు కోట్లు తీసుకునే హీరోయిన్ కూడా ఉన్నారని మీకు తెలుసా? మరి ఆ హీరోయిన్ ఎవరు, ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్ అనగానే టక్కున గుర్తొచ్చే పేరు నయనతార. ఈమె మలయాళీ అయినప్పటికీ సౌత్లో ఒక వెలుగు వెలుగుతుంది. సాధారణ టీవీ యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసి సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. వరుస విజయాలతో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. స్టార్ హీరోలందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకున్న నయనతార సౌత్ సూపర్ స్టార్ అన్న బిరుదు కూడా సాధించింది. వింతగా ఈమె ఏజ్ పెరిగే కొద్దీ క్రేజ్ కూడా డబల్ అవుతూ వస్తుంది. వయసు పెరిగే కొద్దీ మరింత గ్లామర్గా తయారవుతుంది. పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్న ఈ సీనియర్ బ్యూటీ వరుస ఆఫర్లు సాధిస్తూ రెమ్యునరేషన్ కూడా రెట్టింపు చేస్తుంది. ఒకవైపు సినిమాలు, మరోవైపు బిజినెస్లు, ఇంకోవైపు బ్రాండ్స్ ప్రమోట్ చేస్తూ చేతి నిండా సంపాదిస్తుంది. నయనతార సంపాదన గురించి ఇప్పుడు ఒక షాకింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఈమె ఇతర హీరోయిన్ల కంటే డబల్ సంపాదిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆమె సినిమాను బట్టి ఒక్కో సినిమాకు పది నుంచి పదిహేను కోట్ల రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తుంది. ఇక వాటితో పాటు బ్రాండ్ ప్రమోషన్స్ విషయంలో కూడా ఆమె గట్టిగానే రెమ్యునరేషన్ లాగుతున్నట్లు తెలుస్తుంది. తాజాగా ఆమె చేసిన ఓ యాడ్ సంబంధించి రెమ్యునరేషన్ హాట్ టాపిక్ అవుతుంది. ఇప్పటికే చాలా బ్రాండ్స్ను ప్రమోట్ చేసిన నయనతార రీసెంట్గా టాటా స్కైకి సంబంధించిన యాడ్ను చేశారట. అయితే దాదాపు యాభై సెకండ్ల వరకు ఉన్న ఈ యాడ్ కోసం నయనతార ఏకంగా ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ ఛార్జ్ చేశారట. ఈ విషయం తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. నయన్కు అంత డిమాండ్ ఏంటి, ఎందుకు అంతలా రెమ్యునరేషన్ ఇచ్చి మరీ ఆమె వెనక పడుతున్నారంటూ పలువురు షాక్ అవుతున్నారు. ఏది ఏమైనా నిమిషానికి ఐదు కోట్లు అంటే మామూలు విషయం కాదు. కాగా ఈమె సినిమాల విషయానికి వస్తే నయనతార ప్రస్తుతం తమిళంలో ఓ సినిమాలో నటిస్తుంది. అలాగే మలయాళంలో కూడా ఒక సినిమా చేస్తుంది. ఈ సినిమాల షూటింగ్స్లో బిజీగా ఉండగానే ఆమెకు మరో ఆఫర్ వచ్చినట్లు తెలుస్తుంది. అది ఎవరి సినిమానో కాదు, కన్నడ రాక్ స్టార్ యష్ సినిమాలో ఈమెకు ఆఫర్ వచ్చినట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో యష్ సోదరిగా నయన్ నటిస్తుందంటూ న్యూస్ వైరల్ అవుతుంది. అయితే ఇందులో నిజమెంతో తెలియదు కానీ ఈ పాత్రలో నటించేందుకు ఆమె ఏకంగా ఇరవై కోట్ల రెమ్యునరేషన్ అడిగిందట.
సోదరి పాత్ర కావడంతో నయనతార తన పారితోషికాన్ని రెట్టింపు చేసిందని సమాచారం. ఏది ఏమైనా నయన్ ఎంత అడిగితే అంత ఇచ్చే నిర్మాతలు కూడా ఉన్నారు. అందుకే మరి నయనతార రెమ్యునరేషన్ విషయంలో అస్సలు తగ్గేదే లేదు అంటూ ముందుకు సాగుతుంది. మరి ఈ భామ ఇంకా ఎన్నేళ్ల పాటు కెరీర్ కొనసాగిస్తుందో వేచి చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.